హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము జంగారెడ్డిగూడెంలో Venkateswara swami గుడి దగ్గరకు వచ్చి గిరి ప్రదక్షిణ చేసాం. గిరి ప్రదక్షిణకి ఫస్ట్ ట్యాగ్ వేస్తారు. ఇది వేయించుకున్నాక గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. నేను మా పిల్లలు కలిసి మార్నింగే బస్కి స్టార్ట్ అయిపోయామండి. నిజంగా మేము స్టార్ట్ అయ్యేసరికి బండి మీద వచ్చేయగలమేమో స్కూటీ మీద అనుకున్నాం, కానీ ప్లేస్ సరిపోక ఇబ్బంది అయ్యింది. ఈ లోపల వెంటనే మా పాప స్కూల్ బస్ వచ్చేసరికి ఇంకా బస్సు ఎక్కేసామండి. ఆ బస్సు ఎక్కి జస్ట్ బైపాస్ దిగాము. వెంటనే ఆటో కూడా మాకు అందుబాటులోకి వచ్చేసింది. ఆటో ఎక్కగానే డైరెక్ట్గా ఆయన గుడి దగ్గరికి తీసుకొచ్చేసారు. నిజంగా వచ్చాము, మేము అనుకున్న పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. అలాగే ఇక్కడ అన్నదానం కూడా ఉంటుందండి ప్రతి సాటర్డే. గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎక్కడికక్కడ వాటర్ టిన్స్ పెట్టి చాలా బాగా చేశారండి ఇక్కడ. మేము గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శనం చేసుకొని, అలాగే తీర్థప్రసాదాలు భోజనాలు కూడా ఉన్నాయి. తినేసి స్టార్ట్ అయిపోయాము ఇంకా.